జిల్లా రామం రామ్ రాంపూర్ గ్రామంలో ఉన్నాము.
రాంపూర్
రాంపూర్ గ్రామంలోని ఇండియన్ మిర్చి ఇక్కడ ఈ అమ్ముతా విక్రయిస్తా ఉన్నారు. ఈ ఈ మిర్చి ఎక్క ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉన్నారు, ఇక్కడ ఎన్ని రకాల మిర్చి దొరుకుతుందనే అంశంపై ప్రస్తుతం ఈ మిర్చి యజమాని గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం. సార్ చెప్పండి సార్, ఇక్కడ ఎన్ని రకాల మిర్చి దొరుకుతా ఉంది, వీటిని ఎన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉంటారు?
నాలుగు రకాలు ఉన్నాయి. ఇది మలక్పేట నుంచి తెస్తాం మేము, ఆంధ్ర నుంచి తెస్తాం, విజయవాడ నుంచి తెస్తాం, ఖమ్మం నుంచి తెస్తాం, వరంగల్, ఎక్కడ మాకు ఉంటే అక్కడ చూసి తెస్తాం. నాలుగు రకాలు దొరుకుతాయి మాట. ఇంకా తక్కువ రేటు ఉంటే క్వాలిటీ ఉంటుంది, ఇంకా కల్తీ బిల్తీ ఏముండదు. ఒకటే సరుకు ఉంటుంది, ఒకటే మేము ముంగట చూసి పట్టిస్తాం. మేము ముంగట ఫిరి పట్టుడు పైసలు తీస్తున్నాం, ఉప్పు పైసలు ఉంటే ఉప్పు పైసలు తీస్తున్నాం. ఇది
అంటే ప్రధాన ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఇంటి దగ్గర కూడా తొడిమెలు తీస్తామని చెప్పేసి కూడా కొనుగోలు కొనుక్కొని వెళ్తూ ఉంటారు.
కొనుగోలు
అవి అవి అది ఎట్లా రేట్లు పలుకుతూ ఉంటాయి?
అవి దానికి మాకు
ఒక ఒకవేళ మీరు ఆ తొడిమెలు తీసిన రే పొడి పట్టి ఇచ్చేసి అవి ఎట్లా కేజీ అమ్ముతూ ఉంటారు పౌడర్?
అది కూడా అంటే అది మేము ముంగటనే పడతాం. తోడుమెత్తని అంటే నూట అరవై కంటే దీనికి దానికి ఎనభై రూపాయల ఫరక్ ఉంటుంది కిలోకి.
దీనికి
ఎందుకంటే మనము ఇది తీపేచలోకి పద్దెనిమిది రూపాయలు వస్తాయి కిలో కిలోకి పదికి రెండు కిలో తొలమే అవుతాయి. పిల్ల ఎండ పెడితే కిలోన్నర కిలో తరిగిపోతాయి. దాని నుంచి చూసి మేము ఎనభై రూపాయలు ఫరక్ ఉంటాయి. దీనికి తొలమేది తొలమేలింది దాన్ని పట్టు ఫ్రీ ఉంటాయి అనుకోండి.
అంటే మీ దగ్గర ఎంతమంది పనిచే ఇక్కడ మీ గ్రామస్తులు పనిచేస్తా ఉన్నారా, వేరే అంటే తొడిమెలు తీయడానికి వేరే గ్రామం నుంచి తీసుకొస్తా ఉన్నారా?
లేదా ఏ గ్రామం నుంచి రాంపూర్ వాళ్ళు చేస్తున్నారు అంటారు, వేరే కూడా వస్తే మేము వస్తారు తీపిస్తాం. కానీ ఈ రాంపూర్ వాళ్ళు మొత్తం చేస్తున్నారు. ఇరవై ఇరవై ఐదు మంది డైలీ పని చేస్తారు. వాళ్ళు తీస్తారు, పద్దెనిమిది రూపాయలు కిలో ఇస్తాం. ఎప్పటికప్పుడు నేడు పైసలు ఇచ్చేస్తాం. పట్టు
అంటే మీ దగ్గర ఎంతమంది ఉపాధి పొందుతా ఉన్నారు? ఈ మిర్చి అంటే సీజన్లో ఏర్పాటు చేస్తారా, లేకపోతే అంటే ఈ సంవత్సరం ప్రారంభించడం జరిగిందా?
లేదా సీజన్ లేబుల్ ఉంటాయి సార్. ఇది ఆరు నెలల దగ్గర నడుస్తాయి సీజన్ లేబుల్. మార్చిలో జూన్లో మనం.